అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏదైనా ఒక ఉద్యోగానికో ఆరోగ్యానికో ఒక మంత్రం చెప్పినప్పుడు ఏమంటామంటే, మా పిల్లల బదులు మేము చెయ్యొచ్చా అంటాం. కానీ పిల్లల బదులు తల్లిదండ్రులు ఏదైనా ఒక మంత్రాన్ని చెయ్యాలి, లేక ఒక మంత్రాన్ని జపం చెయ్యాలి, ఒక మంత్ర శ్లోకాన్ని పారాయణ చెయ్యాలి అని అంటే దానికి ఒక ముఖ్యమైన విధి విధానం ఉంది. అలాగే భర్త గురించి భార్య అంటే భర్తకి ఆయురారోగ్యాలు బాగుండాలి అన్నా, భర్త భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగుండాలి అన్నా, ఇలా కొన్ని రెమెడీస్ ఉన్నాయి. అవి చేసే విధానం వేరు. అంటే మా గురువుగారు చెప్పారనమాట, ఇలా చేస్తే ఇలాంటి వాటికి ఏదంటే సత్వర పరిష్కారం, తొందరగా ఫలితాన్ని ఇచ్చే పరిష్కారం ఏంటంటే ఆయన చెప్పిన విధి విధానాలు. ఇప్పుడు సాక్షాత్తు విష్ణుమూర్తి ఉన్నారు. విష్ణుమూర్తికి బ్రహ్మగారు మానసపుత్రుడు. అంటే బ్రహ్మగారు విష్ణుమూర్తిలోంచి పుట్టారు ఆయన. సరే, ఇంకా జగజ్జనని లోకపావని అయినటువంటి అమ్మవారు ఉన్నారు. అమ్మవారు అందరికీ తల్లే. అయితే మరి విష్ణుమూర్తికి బ్రహ్మగారు పుట్టారు అంటే ఏంటి అర్థం? విష్ణుమూర్తి కూడా స్త్రీ స్వరూపంగానే కదా, ఆయనకి కూడా గర్భసంచి ఉందనే కదా అర్థం. అలాగే మన అమ్మకి ఎలాగో ఉంటుంది స్త్రీమూర్తి కాబట్టి. అయితే మనం ఏ మంత్రమైనా చేస్తున్నప్పుడు, మన పిల్లల కోసం చేస్తున్నప్పుడు, పిల్లలే చెయ్యాలి అంటే వాళ్ళు సరిగ్గా చేస్తారో చేయరో, లేకపోతే ఉచ్చారణ సరిగ్గా చేస్తారో చేయరో అన్న భయం అనుకుంటుంది. అందుకని మా పిల్లల కోసం మేము చేస్తే ఈ ఫలానా పని అవుతుందా, ఉద్యోగం వస్తుందా, చదువు బాగా వస్తుందా, మా ఆరోగ్యం బాగుంటుందా, మా పిల్లల బదులు మేము చేస్తాం అంటారు తల్లిదండ్రులు. అలాంటి వాళ్ళకి చాలా మంచి రెమెడీ. అది ఏం చేస్తారంటే, మనం ఏదైనా ఒక మంత్రాన్ని అభిమంత్రించాలి. అభిమంత్రించడం అంటే మాతి సమస్త జగత మహనీయ మూర్తిర్ భద్రాణిమే దిశుత భార్గవ నందనాయా. మాతృమూర్తులందరికీ కూడా నమస్కారం. ఇది లక్ష్మీదేవిని గురించినటువంటి మంత్రం ఇది. అయితే మనం ఒక లలితా సహస్రనామాన్ని కానీ లేకపోతే విష్ణు సహస్రనామాన్ని కానీ చేస్తున్నప్పుడు మన చెయ్యి బొడ్డు దగ్గర కనుక పెట్టుకుని లలితా సహస్రనామాలు కనుక చదివినట్లయితే అది మన పిల్లలకి చేరుతుంది. అది వాళ్ళకి ఆశీస్సులుగా మారిపోతుంది. అది వాళ్ళ యొక్క శ్రేయస్సును చూస్తుంది. అలాగే విష్ణు సహస్రనామం అయినా అంతే, మన బొడ్డు దగ్గర చేయి పెట్టుకుని విష్ణు సహస్రనామాన్ని చేయాలి. అలా ఒకసారి కాదు, 40 రోజుల పాటు కనుక చేసినట్లయితే అది మన పిల్లలకి చాలా ఎక్కువ ఫలితాన్ని చూపిస్తుంది అనమాట. పిల్లలు ఎక్కడైనా ఉండొచ్చు, అది అమెరికాలో ఉండొచ్చు, ఢిల్లీలో ఉండొచ్చు, పూణేలో ఉండొచ్చు, ఎక్కడైనా మనకి దూరంగా మన పిల్లలు ఉన్నారనుకోండి, ఈ చేతిని మన బొడ్డు దగ్గర ఇలా పెట్టుకుని ప్రతిరోజు చదవాలి విష్ణు సహస్రనామాన్ని కానీ లలితా సహస్రనామాన్ని కానీ. ప్రతిరోజు చదివితే ఆ పూజా ఫలం మన పిల్లలకి చేరుతుంది. మన బొడ్డు చల్లగా ఉంది అంటే ఏంటి అర్థం? పిల్లలు చల్లగా ఉన్నారు, వాళ్ళు క్షేమంగా ఉన్నారు అని చెప్పి అర్థం. అలాగే కర్పూర హారతి ఇస్తాం కదా, మన పూజ అంతా అయిపోతుంది, నైవేద్యం పెడతాం. నైవేద్యం పెట్టాక చివరిలో కర్పూర హారతి ఇస్తాం. కర్పూర హారతి ఇచ్చినప్పుడు పరమాత్మకి ఇలా కర్పూర హారతి ఇచ్చినప్పుడు మనం కళ్ళకు అద్దుకుంటాం. కళ్ళకు అద్దుకున్నాక ఆ కర్పూర హారతిని తీసుకుని మన బొడ్డుకి ఇలా అద్దుకున్నాం అనుకోండి, అయ్యో పిల్లల దగ్గర లేరే, వాళ్ళు దూరంగా ఉన్నారే వాళ్ళు పూజలు చేయలేరు అని అనుకోకండి. ఈ ఫలితం అంతా కూడా వాళ్ళకి చేరుతుంది, ఖచ్చితంగా చేరుతుంది. కాకపోతే మీరు ఏం చేయాలి? సంకల్పం చెప్పుకోవాలి. అది కూడా మీ చేతిని మీ బొడ్డు దగ్గర పెట్టుకుని సంకల్పం చెప్పుకోవాలన్నమాట. సంకల్పం చెప్పుకున్నాక పూజ అంతా అయిపోయాక మీరు పరమేశ్వరుడికి చూడండి, సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు అని చెప్పి నీళ్లు పుష్పం అన్ని వదులుతారు కదా, అప్పుడు కూడా ఆ చేతిని మీరు బొడ్డుని తాకించి భావన చేయండి. అలా భావన చేస్తే ఖచ్చితంగా మీ బిడ్డ మీద ఆ అక్షతలు పడతాయి అన్నమాట. మీ బిడ్డ క్షేమంగా ఉంటారు. మీరు ఏ కోరికతో అయితే మీ బిడ్డ గురించి చేస్తున్నారో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇలా మీరు 40 రోజుల పాటు చేయాలి, లేకపోతే 41 రోజుల పాటు చేయాలి. క్రమం తప్పకుండా చేస్తే, అంటే మీరు మీ పిల్లలకి మీ బొడ్డు దగ్గర నుంచి కదా, బొడ్డు కోసే కదా పిల్లలకి జన్మ ఇస్తారు. అందుచేత మీ బొడ్డే మీ పిల్లల యొక్క తలలు అనమాట. కాబట్టి అమ్మ కడుపు చల్లనా, అత్త కడుపు చల్లనా అంటూ పిల్లలకి కూడా నూనె పెడుతూ అంటూ ఉంటాం. అమ్మ కడుపు చల్లనా అంటే ఏంటి? ఇదే బొడ్డు మీద గనక ఇలా చెయ్యి పెట్టి మీరు చేశారా మీ పిల్లలకి అది ఖచ్చితంగా అయి తీరుతుంది. అది ఏ మంత్రమైనా సరే. ఇది అభిమంత్రించడం అంటే ఇది. మీ పిల్లల బదులు మీరు ఉద్యోగం కోసం చేసినా, మీ పిల్లల బదులు ఒక లలితా సహస్రనామం రాసుకున్నా సరే, లేఖనమైనా సరే, ఏది చేసినా కూడా అది మీ పిల్లలకి ఖచ్చితంగా చేరుతుంది. వాళ్ళు దాంట్లో సఫలీకృతులు అవుతారు. అలాగే భార్యాభర్తలు ఉన్నారనుకోండి, భర్త ఎక్కడో దూరంగా ఉన్నారు. అప్పుడు భార్య ఏం చేయాలి? తన మంగళసూత్రాన్ని చేత్తో పట్టుకుని లలితా సహస్రనామ స్తోత్రాన్ని ఉచ్చారణ దోషాలు లేకుండా, ఛందో దోషం లేకుండా కనుక క్రమం తప్పకుండా చదివితే ఆ భర్త ఆరోగ్యవంతుడు అవుతాడు. ఆయన ఏ పని మీద అయితే వెళ్ళారో ఆ పని సఫలీకృతం అవుతుంది. ఖచ్చితంగా సంతోషంగా ఇంటికి తిరిగి వస్తారు. కొంతమంది భర్తలు చూడండి, భార్యల మీద అలిగి ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోతారు. అటువంటప్పుడు కూడా మీరు ఈ 40 రోజులు ఈ మంగళసూత్రాన్ని పట్టుకుని 40 రోజుల పాటు లేకపోతే 11 రోజుల పాటు మీరు ఎంతో సంకల్పం చెప్పుకుని చేయండి. ఏం చేసినా సంకల్పం చెప్పుకునే. పిల్లలైతే బొడ్డు దగ్గర చేపట్టుకుని సంకల్పం చెప్పుకోవాలి, భార్యలైతే మంగళసూత్రాన్ని పట్టుకుని సంకల్పం చెప్పుకోవాలి. అలా కనుక సంకల్పం చెప్పుకుని కనుక చేశారా భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగుంటుంది. ఎక్కడ ఉన్నా సరే, భూగర్భంలో దాక్కున్నా సరే భర్త ఖచ్చితంగా ఇంటికి తిరిగి వస్తారు అనడంలో ఎటువంటి సందేహము లేదు. సంతానం కావాలి, సంతానం కావాల్సిన వాళ్ళు బొడ్డు దగ్గర చేయి పెట్టుకుని సంకల్పం చెప్పుకొని, సంతానార్థం నేను ఈ పని చేస్తున్నానని చెప్పి సంకల్పం చెప్పుకొని 40 రోజుల పాటు విడవకుండా కనుక లలితా సహస్రనామాలు కనుక చదువుతూ ఉన్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళకి పిల్లలు పుడతారు. ఇలా ఈ ప్రయోగాలు ఎంతో మంది మీద చేసాం, అందరికీ కూడా చాలా సక్సెస్ఫుల్గా జరిగి తీరిందనమాట. అందుకని నమ్మకంతో చెయ్యండి, ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా జరుగుతుంది. మీ బిడ్డల మీద మీరు సంకల్పం చెప్పుకొని చేస్తే బిడ్డకు ఏ కోరిక తీరాలో అది మీరు చేసినట్లయితే ఆ కోరిక తీరుతుంది. అలాగే సంతానం కావాలి అని కోరుకున్న వాళ్ళు బొడ్డు దగ్గర చేయిపెట్టి కనుక మీరు క్రమం తప్పకుండా లలితా సహస్రనామం కనుక చదివినట్లయితే మీకు ఖచ్చితంగా పిల్లలు పుడతారనమాట. అలాగే భర్త ఊళ్ళో లేనప్పుడు, ఏదో పొరుగురు వెళ్ళినప్పుడు వాళ్ళ క్షేమం కోసం కూడా భార్య మంగళసూత్రాన్ని పట్టుకుని చెయ్యొచ్చు, సంకల్పం చెప్పుకుని చెయ్యొచ్చు. అలాగే ఎప్పుడైనా సరే మీరు ఈ రకంగా కనుక నియమాలు మాత్రం పాటించాల్సిన, ఎప్పుడైనా సరే నిజాయితీతో కూడిన భక్తితో ఉండాలి, మద్య మాంసాల జోలికి వెళ్ళకూడదు, నియమాలు పాటిస్తూ సాత్వికమైనటువంటి ఆహారాన్ని తీసుకుంటూ ప్రతిరోజు తలస్నానం చెయ్యక్కర్లేదు. కానీ ఇది మీరు ప్రారంభించేటప్పుడు మాత్రం శుక్రవారం కానీ పౌర్ణమి నాటి కానీ చేయండి. పౌర్ణమి నాడు కానీ అది కూడా మీరు ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో కుదిరితే అప్పుడు చేయండి. కుదరకపోయినప్పుడు ప్రదోష సమయంలో అంటే సాయంకాలం సూర్యాస్తమయం అవుతున్న సమయంలో చక్కగా దీపారాధన చేసుకుని సంకల్పం చెప్పుకొని మీరు చక్కగా పువ్వులతో అమ్మవారి చిత్రపటాన్ని కానీ, లేకపోతే లక్ష్మీనారాయణుల చిత్రపటాన్ని కానీ, వెంకటేశ్వర స్వామి వారి యొక్క చిత్రపటాన్ని కానీ అలంకరించుకుని చెయ్యండి. విష్ణు సహస్రనామం చదివితే లక్ష్మీనారాయణులు, లేకపోతే వెంకటేశ్వర స్వామి, అలాగే లలితా సహస్రనామం కనుక చదివినట్లయితే లలితా త్రిపుర సుందరి, లేకపోతే ఏ అమ్మవారి చిత్రపటం అయినా కూడా పర్వాలేదు. అలా చేసి చూడండి, ఖచ్చితంగా 100కి 100% కూడా ఫలితాన్ని చూస్తారు. భార్యాభర్తల అన్యోన్యత బాగుంటుంది. మీ పిల్లలకి ఉద్యోగ అవకాశాలు ఖచ్చితంగా వచ్చి తీరుతాయి. మీరు ఏ సంకల్పం పెట్టుకుని బొడ్డు దగ్గర చేయి పెట్టి చేస్తారో ఆ సంకల్పం ఖచ్చితంగా నెరవేరు తీరుతుంది. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.